Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలు ఏంటంటే శ్రీ ఖైరతాబాద్ వినాయకుని దర్శనానికి నేను రావడం జరిగింది. మరి దర్శనం ఎలా జరిగింది, అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి, ఇలాంటి వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదండి ఫ్రెండ్స్. ఈ హైదరాబాదులో బిగ్గెస్ట్ వినాయకుని యొక్క విగ్రహం పెట్టింది ఎవరన్నా ఉన్నారంటే అది ఖైరతాబాద్ వినాయకుడు మాత్రమే. ఎందుకంటే ప్రతి ఏటా ఇక్కడ స్పెషల్గా హైట్లో కానీ ప్రతి ఏటా ఇక్కడికి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ వచ్చి వినాయకుని యొక్క దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అయితే ప్రతి ఏటా కూడా బాలాపూర్ గణపతి యొక్క ఉన్న లడ్డూకి ఎంత ప్రాముఖ్యత ఉందో అలాగే ఖైరతాబాదు వినాయకుని యొక్క దర్శనానికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది అని చెప్పుకోవచ్చును. ఎందుకంటే ఇక్కడికి చాలా కలర్ఫుల్గా డెకరేట్ చేసినటువంటి వినాయకుని చూసి చాలామంది భక్తులు వచ్చేసి వారి యొక్క దర్శనం చేసుకున్న తర్వాత సెల్ఫీలు దిగడం, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రసాద్ ఐమాక్స్ మరియు ట్యాంక్ బండు అక్కడ మరియు అక్కడ ఉన్న సచివాలయం చూసి చాలామంది భక్తులు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. అంతేకాకుండా గణపతి నవరాత్రులు వచ్చేసి 9 డేస్ ఉంటాయి. అందులో 9వ రోజు వచ్చేసి అక్కడ గణపతిని నిమజ్జనం చేస్తారు ట్యాంక్ బండిలో. అయితే 8వ తారీఖు ఈ నవరాత్రులో భాగంగా 9th day 8th డేను భక్తులను అలో చేయలేదు. ఎందుకంటే వారి యొక్క పూజా కార్యక్రమంలో చాలా బిజీగా ఉండడం వల్ల వారిని అలో చేయలేదు. ఒక 7 డేస్ మాత్రమే దర్శనానికి అలో చేశారు అక్కడ ఉన్న వినాయక కమిటీ వారు. మనం చూసినట్టయితే విపరీతమైన క్రౌడ్ ఉంది అక్కడ. ఇక్కడ ఉన్న భక్తులు చాలామంది సెల్ఫీలు దిగుతున్నారు. ఎందుకంటే లాస్ట్ టైం ఏం జరిగిందంటే తొక్కిసలాటతో చాలామంది బాధపడ్డారు. అలాంటి తొక్కిసలాట జరగకుండా ఉండనీకి చాలా ఒక పద్ధతి క్యూ లైన్లు పెట్టడం జరిగింది. ఈ క్యూ లైన్లలో అక్కడక్కడ భక్తులకు వాటర్ ఫెసిలిటీ మరియు అన్నదానం మీన్స్ చిన్నగా ప్రసాదం ఇవ్వడం జరిగింది. ప్రతి ఏటా గణపతి యొక్క వినాయకుడిని పెట్టి ప్రతి ఒక్కరు కూడా పూజిస్తారు. 9th day వచ్చేసేసరికి చాలామంది ఆ విగ్రహాలను తీసుకుపోయి చెరువులలో నిమగ్నం చేస్తారు. అయితే వాటిని ఇలా వేయడం వల్ల వాటర్ అనేది కలుషితమయ్యి చాలామందికి అనారోగ్యం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి నేను చెప్పుకొచ్చేది ఏంటంటే ఎంత పెద్ద విగ్రహం పెట్టామని కాదు, ప్రతి విలేజ్కి ఒకటే విగ్రహం పెట్టి పూజించడం మంచిది. మళ్ళీ ఒకటి ఏంటంటే సాధ్యమైనంత వరకు మట్టి వినాయకుడిని పూజించినట్టయితే మన యొక్క పొల్యూషన్ తక్కువ అవుతుంది, చాలా హెల్తీగా ఉండొచ్చు అని చెప్పుకోవచ్చును. అయితే చాలామంది గల్లీకి ఒకటి పెట్టడము, చాలా పెద్దగా వినాయకుడిని పెట్టడము ఇలాంటివి చేయడం వల్ల మన ఒక రోడ్లు అనేది ఈ 9 డేస్ కాస్త ట్రాఫిక్గా ఉంటుంది. ఎందుకంటే మన గూగుల్ మ్యాప్లో చూసినట్టయితే ప్రతి రోడ్డు మ్యాప్లన్నీ క్లియర్గా కనిపిస్తాయి. కానీ మనం చూసేటప్పటికి అక్కడ బ్లాక్ చేసి వినాయకుడిని పెట్టి పూజిస్తారు. తప్పేం లేదు, పూజించడం తప్పేం లేదు. కానీ ఫ్రెండ్స్, అయితే అక్కడున్న రోడ్డు యొక్క సౌకర్యాన్ని మీరు అడ్డంగా వినాయకుడిని పెట్టడం వల్ల చాలామందికి ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు యొక్క ఇంటి స్థలంలో ఖాళీ స్థలంలో పెట్టుకొని పూజించినట్టయితే ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగుంటుంది. అది నా ఉద్దేశము. అంతేగాని రోడ్డు మీద పెట్టి రోడ్డు బ్లాక్ చేయడము ఎంతవరకు కరెక్టు? ఇక్కడ నేను కూడా గణపతిని పూజించడం జరుగుతుంది ప్రతిసారి కూడా. అయితే మేమైతే ఖాళీ స్థలంలో పెట్టి పూజిస్తాము. ఎక్కడ కూడా రోడ్డు బ్లాక్ చేసి అలాంటివి చేయము. ఇదంతా కూడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేయడానికి మంచి పద్ధతి అని చెప్పుకోవచ్చు. మీకు గణపతి యొక్క లడ్డు వేలంపాటానికి వస్తే ఖైరతాబాద్ వినాయకుని యొక్క లడ్డు వేలంపాట లక్షల్లో ఉంటుందని అందరికీ తెలుసు.
ఇక
అదేవిధంగా మనం చూసినట్టయితే బాలాపూర్ గణపతి యొక్క లడ్డు కూడా లాస్ట్ టైం 30 ల్యాక్స్కి అమ్ముడు పోవడం జరిగింది. ఇప్పుడు అంతకు మించి పోతుంది అనే ఉద్దేశంలో చాలామంది ఉన్నారు. ఇక మనం చూసినట్టయితే చాలా సో ప్రతి రోజుకు కూడా క్రేజ్ అనేది పెరుగుతుంది గణపతి యొక్క లడ్డు గురించి. సో ఏంటంటే ఇక్కడ గణపతి దేవుని యొక్క పూజలో వారి యొక్క కోరికలు ఫలించిన భక్తులు ప్రతి ఏటా కొనుగోలు చేస్తూ ఉంటారు. అది వారి యొక్క నమ్మకము. ఇక్కడ లక్షల్లో కొనమని కాదు, వారి యొక్క నమ్మకానికి చిహ్నంగా పెట్టిన డబ్బులని అనవచ్చును. ఈ డబ్బులు అనేది ప్రతి ఏటా కూడా వినాయకుడిని పెట్టి వారిని కొలుచుకోనికే పనిచేస్తారు కానీ, ఇలా డెవలప్మెంట్కు పనిచేస్తారు కానీ వారి యొక్క సొంతగా తీసుకునే ఉద్దేశం ఏముండదని అనుకుంటున్నాను. ఇక మనం చూసినట్టయితే సో ఖైరతాబాద్ వినాయకుడు వచ్చేసి పెట్టి మనకు 1947 నుంచి కూడా ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ఖైరతాబాద్ వినాయకుడు వచ్చేసి అప్పుడు ఆ రోజుల్లో చిన్నగా స్టార్ట్ చేసిన ఖైరతాబాద్ వినాయకుడు వచ్చేసి అంతలంతలుగా చిన్న చిన్నగా పెంచుకుంటూ పోయే ఈ రోజుకు 4 అంతస్తుల కనిపించే విధంగా వినాయకుని విగ్రహం ఉన్నట్టుగా కనిపిస్తుంది మనకు. అంటే ఇంత పెద్ద వినాయకుడిని కూడా ట్యాంక్ బండ్ పక్కనే వాళ్ళు తయారు చేసి తీసుకురావడం జరుగుతుంది ఒకరోజు ముందర. అప్పుడు కూడా చాలామంది భక్తులు వచ్చి దర్శించుకుంటారు. ఇక ఆ తర్వాత 9th day complete అయిన వెంటనే 10th day వచ్చేసి ట్యాంక్ బండ్లో నిమజ్జనం చేస్తారు. అక్కడ మనం చూడవచ్చు, లాస్ట్ టైం కూడా చాలామంది రావడం జరిగింది. ఈసారి కూడా చాలామంది భక్తులు వచ్చి దర్శించుకొని పెద్ద క్రౌడ్ ఉంటుంది. కానీ ఈసారి స్పెషల్ ఏంటంటే వినాయకుల యొక్క నిమజ్జనానికి చేస్తుండగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చి వారి యొక్క సందర్శించడం జరిగిందని చెప్పుకోవచ్చును. ఈ వీడియోలో నా ఉద్దేశం ఏంటంటే మీరు ప్రతి ఒక్కరు కూడా వినాయకుడిని పూజించండి భక్తితోటి, కానీ హైట్లో మాత్రం చూడకండి. అంతేకాకుండా విలేజ్కి ఒక్కటే వినాయకుడిని పెట్టండి, అది మట్టి వినాయకుడిని పెట్టి పూజించండి, అందరికీ బాగుంటుందని కోరుకుంటున్నానండి. Bye friends.